రష్యా-ఉక్రెయిన్ మధ్య భీకర యుద్ధం కొనసాగుతోంది. ఉక్రెయిన్ రాజధాని కీవ్ సహా పలు ప్రధాన నగరాలపై రష్యా పదికి పైగా డ్రోన్, క్రూయజ్, బాలిస్టిక్ క్షిపణులతో విరుచుకుపడింది. సోమవారం తెల్లవారుజామున కీవ్లో వరుస పేలుళ్లు సంభవించాయని ఉక్రెయిన్ వైమానిక దళం తెలిపింది. వెంటనే అప్రమత్తమైన ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు తెలిపింది. కీవ్లో అత్యవసర సేవలను అందిస్తున్నట్లు కీవ్ మేయర్ తెలిపారు. షెవ్చెంకివ్స్కీ జిల్లాలో శిథిలాలు పట్టం వల్ల ఒకరు గాయపడ్డారు. మరోవైపు ప్రతి దాడికి తిరిగి సమాధానం ఉంటుందని, శత్రువు తప్పకుండా దాన్ని స్వీకరించాల్సి వస్తుందని ఉక్రెయిన్ అధ్యక్ష కార్యాలయ అధిపతి ఆండ్రీ ఎర్మాక్ తన టెలిగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేశారు. పదికి పైగా క్రూయిజ్, బాలిస్టిక్ క్షిపణులు, డ్రోన్లతో రష్యా దాడులకు పాల్పడిందని కీవ్ నగర సైనిక పరిపాలనా అధిపతి సెర్హీ పాస్కో తెలిపారు. మరోవైపు ఉక్రెయిన్లోని రెండవ అతిపెద్ద నగరమైన ఖార్కివ్లో కూడా పేలుడు సంభవించిందని ఉక్రెయిన్ మీడియా పేర్కొంది. ఈ విషయాన్ని ఖార్కివ్ ప్రాంత అధిపతి ఒలేష్ సినిహుబోవ్ ధృవీకరించారు.